నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Renuka. Welcome back to my channel Konda Renuka 555. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి అందరూ ఎంతో ఇష్టంగా తినేటువంటి ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ అండి. ఈ ఫ్రైడ్ రైస్ కోసం నేను ముందుగానే ఆనియన్ అనేది కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే 2 మిర్చి కట్ చేసి పక్కన పెట్టాను. క్యాబేజీ, క్యారెట్ అని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ప్రాన్స్ కూడా నేను 2 నిమిషాల పాటు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే ప్రాన్స్ అనేది ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది వేసి 2 నిమిషాల పాటు ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఈ ప్రాన్స్ అనేది ఫ్రైడ్ రైస్లో వేసినప్పుడు ఎటువంటి నీచు వాసన అనేది రాకుండా ఉంటుందండి. దానికోసమనే నేను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి 2 నిమిషాల పాటు ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టి చల్లార్చుకున్నాను. అలాగే ఈ ఫ్రైడ్ రైస్ కోసం నేను అన్నం అండి బాస్మతి రైస్ అనేది తీసుకుని ఉడికించుకుని ఎటువంటి గడ్డలు అనేది లేకుండా సపరేట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైస్ అని తీసుకున్నానండి. మీకు అనువుగా ఉంటే ఏ రైస్ అయినా తీసుకోవచ్చండి. అలాగే ఈ ఫ్రైడ్ రైస్ కోసం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అలాగే మిర్చి, ఆనియన్, అలాగే క్యారెట్ అనేది వేసుకుని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే వెజిటేబుల్స్లో ఉన్నటువంటి పచ్చివాసన అనేది పూర్తిగా పోయేంత వరకు 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం క్యాబేజీ పీసెస్ అని కూడా వేసుకుని మరో 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు క్యాబేజీలోంచి పచ్చివాసన అనేది వస్తుందండి. ఈ పచ్చివాసన అనేది పూర్తిగా పోయేంత వరకు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి మరో 2 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఆయిల్లో వెజిటేబుల్స్ అన్నీ 90% వరకు కుక్ అయ్యేలా చూసుకోవాలండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే ఈ ఫ్రైడ్ రైస్కి నా దగ్గర ఉన్నటువంటి వెజిటేబుల్స్ అనేది మాత్రమే వేసుకున్నానండి. మీ దగ్గర ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే కనుక వేసుకోవచ్చు. అలాగే వెజిటేబుల్స్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ సోయా సాస్ అనేది యాడ్ చేశాను. అలాగే 2 స్పూన్స్ వరకు టమాటా కచప్ అనేది కూడా వేసుకున్నానండి. ఈ సోయా సాసు అలాగే టమాటా సాస్ అనేది ఆనియన్స్కి బాగా పట్టేలాగా 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు ఈ సోయా సాసు అలాగే టమాటా సాస్ అనేది ఆనియన్స్కి అలాగే వెజిటేబుల్స్కి పూర్తిగా పట్టేలాగా చూసుకోవాలండి. అలాగే ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు పాన్ అనేది అడుగు పట్టకుండా చూసుకోవాలి. దానికోసమే 2 నిమిషాలు ఎక్కువగా బాగా మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నటువంటి ప్రాన్స్ అనేది వేసి మరో 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే సోయా సాస్, టమాటా సాస్ అనేది ప్రాన్స్ కూడా బాగా పట్టేలాగా 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే కనుక మనకి ఫ్రైడ్ రైస్ ఫ్లేవర్ అనేది అలాగే టెక్స్చర్ అనేది కూడా బాగుంటుందండి. అలాగే దాంట్లోనే కొంచెం పెప్పర్ పౌడర్ అనేది యాడ్ చేశాను నేను ఇక్కడ. ఈ పెప్పర్ పౌడర్ అనేది కూడా పూర్తిగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలిపేటప్పుడు అడుగు పట్టకుండా చూసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ అనేది కొంచెం కొంచెంగా ప్యాన్లో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. అలాగే రైస్ అనేది పూర్తిగా వేయడం అయిపోయిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అనేది పడుతుందండి. దానికోసమని 2 నిమిషాలు కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలా మిక్స్ చేస్తున్నప్పుడు రైస్ అలాగే మిక్చర్ అంతా పూర్తిగా కలిసిపోవాలండి. అలా కలుపుకుంటూ మనం ఎంత ఎక్కువగా కలిపితే మనకి ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. అలాగే టెక్స్చర్ కూడా బాగుంటుందండి. దానికోసమే కొంచెం ఎక్కువగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతున్నప్పుడు మీకు సాల్ట్ అనేది సరిపోయిందా లేదని కూడా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత 2 నుంచి 3 నిమిషాల వరకు గ్యాస్ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోంచి బాగా ఫోర్స్గా కలుపుకోవాలండి. పూర్తిగా ఫ్రైడ్ రైస్ అనేది కలిసిపోతుంది. అలా కలిసిపోయినప్పుడు కొంచెం కొత్తిమీరని తీసుకుని పైన గార్నిష్ చేసుకుంటే అంతే అండి. మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటే ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా ఇష్టంగా తింటారండి అందరూ. రెస్టారెంట్ స్టైల్లో ఫ్రైడ్ రైస్ లాగా అంత టేస్ట్ అనేది ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.